వినయ్ భాస్కర్ తో వడ్డేపల్లి పోచమ్మ దేవాలయం ప్రాంగణంలో పోచమ్మ తల్లి బోనాల పండుగను అంగరంగ వైభవంగా ఆదివారం రోజున నిర్వహించనున్నట్లు తెలిపారు. ప్రజలందరూ సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని బోనాల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వివరించారు.
ఇప్పుడు అంతా కలిసి ఉన్నాము మంచిగా. ఇప్పుడు కూడా అట్లనే కలిసి చేద్దాం. అదే అన్నదమ్ములు వేరే కొంచెం అందరం సంతోషంగా చేద్దాం.
ఇంకేమైనా మాట్లాడతారా? అందరికీ నమస్కారం. మరి ఎల్లుండి జరగబోయే మన గ్రామ దేవత పోచమ్మ బోనాలను పురస్కరించుకొని గత ఘనంగా వైభవంగా బోనాలతో పాటు రథయాత్ర కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి గతంలో ఆ రథయాత్రలో కొంత వాళ్ళు పోతరాజులను కొంత ఇబ్బంది పెట్టిందని చెప్పి నిర్వాహకులు అంటే సోమన్న ఆధ్వర్యంలో మనం వాళ్ళ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు పోయేటప్పుడు బ్రహ్మాండంగా అందరూ ఉత్సాహంగా పాల్గొంటారు. ఆ ఉత్సాహంలో కొంత అతి ఉత్సాహమై వాళ్ళను ఇట్లా జడ పీకుడో, ఎంటికలు పీకుడో, లేకుంటే డప్పులు ఇది చేసుడో అవన్నీ కూడా చరిత్ర చూస్తే మొన్న కాకతీయుల నాటి ఆనవాళ్ళు కూడా ఇక్కడ శివాలయం అనుకోండి, ఇక్కడ పోచమ్మ గుడి ప్రాంతంలో కొన్ని విగ్రహాలు కూడా దొరికినాయని చెప్పడం జరిగింది ఆర్కియాలజీ వాళ్ళు. కాబట్టి ఈ గొప్ప చరిత్రను రాబోయే తరాలకు కూడా అందియాలనే ఉద్దేశంతో ఐక్యతతోని ఉత్సాహంగా పండుగను నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో మీ అందరిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరి సమాచారం అందుకున్న వాళ్ళు అందుకున్న వాళ్ళకు కూడా చెప్పి మరి ఆరు గంటలకు ప్రారంభమైన రథయాత్రలో అందరూ కూడా అంటే మన వడ్డేపల్లి వాళ్ళు కూడా కొన్ని ఖాళీ స్థలాలు ఉన్నారు, వాళ్ళకు కూడా సమాచారం చేయాలి. ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయించి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.